కుత్బుల్లాపూర్,గాజులరామారం జంటసర్కిల్ లోఅధికారులను కలిసేందుకు వెళ్లిన కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్ ఉదయం పదకొండు అవుతున్న కార్యాలయంలో ఖాళీ సీట్లను చూసి నివ్వరపోయిన మాజీ ఎమ్మెల్యే ప్రజా సమస్యలపై పట్టింపు లేకుండా సమయపాలన పాటించని అధికారులు తీరుపై మండిపడ్డ మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన చేస్తుంటే అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని మండిపాటు. జీహెచ్ఎంసీ కమిషనర్ కమిషనర్ కు ఫోన్ చేసి అధికారుల తీరుపై ఫిర్యాదు చేసిన కూన శ్రీశైలం.
బయట తిరుగుతున్నప్పుడు ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరు? ఈడ ఏఎంసీ గారు నిద్రపోతుండు. ఎవరికి బాధ్యత లేదు. ఒక్కసారి మన జోనల్ కమిషనర్ చెప్తుంది, ఫోన్ కలిపి ఇరవై మూడు అయిపోయింది, ఐదు నెలల ఇరవై మూడు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు నింపుతూ తిరిగిపోతా. రే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని బదనాం చేయడానికి, కాంగ్రెస్ పార్టీని బదనాం చేయడానికి మున్సిపల్ అధికారులంతా కూడా టీఆర్ఎస్ కార్యకర్తలు లెక్క పనిచేస్తున్నారు. ఎవరు అందుబాటులో ఉండలేరు ఇక్కడ. ఇప్పుడు పదిన్నర పదిన్నర అవుతుంది, ఒకరు కూడా లేరు ఇక్కడ.
Ten forty.
Field మీద పోతారు ఇంజనీర్లు.
ఇప్పుడు వచ్చిండా?
ఎప్పుడు వచ్చింది మీరు?
నేను వచ్చి అర్ధగంటకి ఎక్కువ అవుతుంది.
ఎక్కడికి వచ్చిరమ్మా?
నేనా ఇక్కడ నుంచి వచ్చిన, ఐదు రూపాయలకి వచ్చిన.
దేని గురించి వచ్చారు?
మా ఇంటి పక్కన రేకులు పెట్టి తీయమని నెల పదిహేను రోజులు అవుతుంది. తిరిగి తిరిగి వస్తున్నాయి. ఇక్కడ తీపిస్తామంటున్నారు, వస్తున్నారు, తీపిస్తామంటున్నారు, వస్తున్నారు. అది తీస్తలేరు, ఇది తీపిస్తలేరు.
ఎవరమ్మా అధికారి? పేరేం పేరు?
ఎవరి పేరు?
ఇక్కడ దేని గురించి అంటే ఎవరి దగ్గరికి వచ్చినావు?
ఇది మేడం దగ్గరికి వచ్చిన.
ఏ మేడం పేరేం పేరు?
ఏం పేరు ఏమో నాకు తెలియదు. ఆ?
ట్యాక్స్ పేపర్ అన్బ్లాక్ కోసం చేపిస్తున్నాను.
హ్మ్.
అవ్వక ముందుకే ఇది అప్లై చేయాలి మీ సేవలో అని చెప్పి అట్లా కొంచెం ఫీ కూడా పేమెంట్ చేశాను.
ఎంత చేశారు?
థౌజండ్ రూపీస్ పేమెంట్ చేశాను.
అసలు ఎంత ఉంది అది? అంటే మ్,
అది జస్ట్ బ్లాక్ అయింది. అది అన్బ్లాక్ కోసం నెంబర్ అప్లికేషన్ చేయాలని.
ఎవరు తీసుకున్నారు మీ దగ్గర? అధికారి పేరేం పేరు?
అధికారి పేరు తెలీదు. ఆయన చేస్తే మీకు ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తా అని చెప్పి phone number back side paper వెనకాల రాపించుకొని తీసుకున్నాడు అంతే.
హ్మ్. ఓకే, సుభాష్ నగర్ ఏరియా.
సుభాష్ నగర్ నాది ఏరియా, కానీ నేను ఉండేది జడ్చర్లలో రెసిడెన్సీ అక్కడ ఉంది.
హ్మ్.
నేను ఇక్కడ ట్రావెలింగ్కి నాకు ఇబ్బంది అవుతుంది. మూడు నాలుగు సార్లు తిరుగుతున్నాను, కానీ ఒక్క అధికారి కూడా నాకు మా రెస్పాన్స్ అవ్వట్లేదు.
హ్మ్.
ఎవరు రెస్పాన్స్ చేయట్లేదు, ఏది పరిష్కారం చేయట్లేదు ఎవరు.
హ్మ్.
అట్లా జరుగుతుంది. ఈ టైం వరకు కూడా ఎవరు ఒక్కరు కనిపించట్లేదు. ఇప్పుడు టైం అయితే పన్నెండు అవ్వొస్తుంది, పదకొండు ఇరవై అవుతుంది. ఈ టైం వరకు కూడా.
సార్ ఫోన్ వినపడుతుందా సార్?
ఫోన్ డౌన్
ఓకే. కుత్బుల్లాపూర్ మున్సిపల్ ఆఫీస్కు గాజులరామారం ఆఫీస్కి వచ్చిన పదిన్నర అవుతుంది.
పదకొండు.
కమిషనర్ లేడు, ఏఎంసీ లేడు. మన గాజుల కుత్బుల్లాపూర్ దాంట్లో ఏఎంసీ ఒక్కడున్నాడు, కుర్చీలన్నీ ఖాళీ. గత వారం పది రోజుల జనాలు వచ్చి చెప్తా ఉన్నారు నాకు, అన్న మున్సిపల్ ఆఫీస్ ఎవరు ఉండలేరన్నా అని.
మొత్తం చెత్త.
అయితే ఇప్పుడు అదే వచ్చి చెప్తే ఆయన మల్లారెడ్డి గారు ఏమంటారంటే, లేదు ఓటర్స్ పని మీద బయట పోయిండు అంటే, నేను చూడబ్బా ప్రభుత్వాన్ని బదలాం చేయొద్దు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిని బదలాం చేయాలని ఆలోచన మీరు ఉన్నట్టు. టైం టు టైం ఇన్వార్డ్లో ఒక్కరు లేరు సార్, పది బాదాకా లేరు. జస్ట్ మీకు కంప్లైంట్ నేను వచ్చి కలుస్తారు మీకు వీళ్ళ యొక్క అదే వీళ్ళు సార్. సరే సార్, శ్రీధర్ బాబు గారు కూడా నేను ఒక లిస్ట్ ఇచ్చిన రెండు జో జోనల్ అయ్యి సార్ పదిహేళ్ళ సంది ఉంటుర్రు వీళ్ళు, టీఆర్ఎస్ కార్యకర్తలు లెక్క ఉంటున్నారు, మన పార్టీ పని పనిచేస్తలేరు వీళ్ళు, ప్రభుత్వంకి వచ్చే సంక్షేమ పథకాలు ముందుకు తీసుకుపోతలేరు, ఇదంతా టీఆర్ఎస్కి అనుకూలంగా చేస్తున్నారని ఒక లిస్టు శ్రీధర్ బాబుకి ఇస్తే అమరపాలి గారికి కూడా ఫార్వర్డ్ చేసిర్రు. నిన్న మొన్న ఫోన్ మాట్లాడుతున్నప్పుడు ఆమె అందుబాటులో రాకుండే, అంటే మళ్ళీ చేస్తానని చెప్పేది మీ షెడ్యూల్ మీటింగ్ ఉందని చెప్పేసి. అదే మీకు కూడా ఒక్కసారి వచ్చి నేను కలుస్తాను సార్, వీళ్ళైతే ప్రభుత్వాన్ని బదలాని చేస్తున్నారు. Okay okay sir, okay okay right.
ఆ గేట్ కూడా ఓపెన్ చేయండి సార్.
పని చేస్తున్నారు.
ఏమో టీఆర్ఎస్ గవర్నమెంట్ అప్పుడు పనిచేసేది.
రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి, ఎనిమిది నెలలు అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఈ ఎనిమిది నెలల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ప్రజలకు ప్రజా సంక్షేమం ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క కుత్బుల్లాపూర్ మున్సిపల్ సర్కిల్, గాజుల రామారం మున్సిపల్ సర్కిల్లో ఉన్న ఉప కమిషనర్ కానీ, అధికారులు కానీ, అదేవిధంగా ఇన్వార్డ్లు కానీ గత పదిహేను రోజుల సంది ప్రజలు వచ్చి ఇక్కడ ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. వాళ్ళు నా దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి తిరుగుతూ ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు మంత్రులు తిరుగుతూ ఉండు, ఉప ముఖ్యమంత్రి తిరుగుతూ ఉన్నారు, అందరూ తిరుగుతూ ఉన్నారు. మరి ఇక్కడ అధికారులు మాత్రము ఏం పట్టించుకోవడం లేదు. ఈ వర్షం వచ్చి కూడా మరి ఇక్కడ బస్తీలల్లా మరి వాటర్ అట్లే నిల్చొని ఉండి ఆ డెంగీ మలేరియాతోని ఇబ్బంది పడతా ఉంటే కూడా మరి మున్సిపల్ ఆఫీస్ పోతే ఎవరు ఉండలేరని చెప్పడం జరిగింది. అందుకొరకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నాయకురాలందరూ కూడా మరి ఈ యొక్క మున్సిపల్ ఆఫీసు గాజుల రామారం సర్కిల్ కానీ కుత్బుల్లాపూర్ సర్కిల్ విజిట్ చేయడానికి వస్తే గాజుల రామారం సర్కిల్ మల్లారెడ్డి గారు డీసీ ఇప్పుడు మేము వచ్చినాక పది నలభై ఐదు రావడం జరిగింది.
పది యాభై ఆరు.
పది యాభై ఆరుకు. అదేవిధంగా కుత్బుల్లాపూరు డీసీ నరసింహ గారు లేరు. మరి ఈ యొక్క పనిచేసే వారందరూ కూడా టీఆర్ఎస్ పార్టీలో పది పన్నెండు పదేళ్ల సంధి ఉన్న వాళ్ళు ఇలా పనిచేస్తున్నారు కాబట్టి వారు కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెడ్డ పేరు తెచ్చే విధంగా మరి ఈ యొక్క జిల్లా మంత్రి గారికి కూడా మరి ఇప్పుడు మాట్లాడడం జరిగింది. మన జిల్లా మంత్రి గారు కూడా అదేవిధంగా మరి ఇప్పుడు జోనల్ కమిషనర్ కూడా చెప్పి, సార్ వీళ్ళు ప్రభుత్వాన్ని బదలాం చేస్తున్నారు, ముఖ్యమంత్రి గారిని కాంగ్రెస్ పార్టీని బదలాం చేస్తున్నారు, ఈ అధికారులు పదేళ్ల సంధి పన్నెండేళ్ల సంధి పద్నాలుగేళ్ల సంధి ఇక్కడ పనిచేస్తారు, వీళ్ళందరినీ షిఫ్ట్ చేసి మరి కుత్బుల్లాపూర్లో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏవైతే సంక్షేమ పథకాలు తెస్తుండో అవి ప్రజలకు అందించే విధంగా ఇక్కడ ఉన్న వాళ్ళ సమస్యలు కూడా పైకి తీసుకుపోయే విధంగా పనిచేసే ఎంప్లాయీస్ని ఇక్కడ నియమించాలని చెప్పి కూడా జోనల్ కమిషనర్కు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు కూడా చెప్పడం జరిగింది. వీళ్ళు ఇదే తీరుంటే మాత్రము మరి వీళ్ళ మీద ముఖ్యమంత్రి గారు కూడా కంప్లైంట్ చేస్తారని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా. ప్రభుత్వాన్ని.